హాయ్ అండి, మనం రెగ్యులర్గా ప్యాన్ కేక్స్ తింటూ ఉంటాం. అదే కొంచెం హెల్తీగా రాగితో ప్యాన్ కేక్ చేస్తే ఎలా ఉంటుంది, రండి చేసేద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని స్వీట్నెస్ కోసం బాగా పండిన రెండు అరటిపళ్ళను తీసుకుని స్మాష్ చేసుకోవాలి. మీకు ఇంకా ఎక్స్ట్రా షుగర్ కావాలనుకుంటే ఇంకో రెండు యాడ్ చేసుకోవచ్చు. ఈ ప్యాన్ కేక్లో చక్కెర కానీ బెల్లం కానీ ఏమి వేయం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది. మీరు పిల్లలకు చక్కగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పుడు రాగి పిండి తీసుకుని వేసుకోవాలి. అలాగే one fourth cup cocoa powder, half spoon baking powder, half spoon baking soda వేసుకోవాలి. ఇలాంటి మరిన్ని simple and easiest healthy recipes కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. వన్ ఫోర్త్ కప్పు కరిగించిన నెయ్యి వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇది మీరు నిమిషాల్లో చేసేయచ్చండి, ఎక్కువ శ్రమ కూడా పడవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. ఒక కప్పు రాగి పిండికి రెండు కప్పుల పాలు పట్టినవి నాకు. మీరు అలా చూసుకొని మధ్యలో ఒకవేళ గట్టిగా ఉంటే మరలా కొంచెం పాలు పోసుకొని దోశ పిండి కన్సిస్టెన్సీలో కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఒక్క పది నిమిషాల పాటు ఈ పిండిని అలా వదిలేస్తే చాలా బాగా పొంగుతుందండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పైన ఒక స్పూను ఇలా పిండి వేసుకొని వెంటనే మూత పెట్టేసుకోండి. ఆవిరి పట్టి బాగా ఉడుకుతుంది లోపలంతాను. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే ఇది చక్కగా బాగా పొంగిందండి. ఇప్పుడు ఈ ప్యాన్ కేక్ని తిరగేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉంచుకున్నారంటే లోపల కూడా బాగా వేగుతుంది. పిల్లలు ఎప్పుడు అడిగినా కూడా ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. తక్కువ టైంలో తొందరగా కూడా అయిపోతుంది. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దానిలో సర్వ్ చేసుకోవడమే. దీనిపైన కొంచెం హనీ యాడ్ చేసుకున్నారంటే ఇంకా బాగుంటుంది. ఎంతో ఆరోగ్యకరమైన రాగి పిండితో చక్కనైన ప్యాన్ కేక్ రెడీ చేసేసుకున్నాం. ఇక సర్వ్ చేసుకొని పిల్లలకి ఇచ్చేస్తే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. టాటా.